మాజీ సీఎం జగన్ నివాసం వద్ద ఉన్న భద్రతా విషయంలోని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద హై సెక్యూరిటీ ఏర్పాట్లను తొలగించింది. వైఎస్ జగన్ ఇంటికి వెళ్లే దారిలో ఏర్పాటు చేసుకున్న hydraulic bollards, tyre killers, check పోస్టులను సైతం అధికారులు తొలగించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళేటువంటి దారిలో ఏర్పాటు చేసేటువంటి హై సెక్యూరిటీకి సంబంధించినటువంటి పరికరాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, సీసీ కెమెరాలతో పాటుగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టులను కూడా అధికారులు తొలగించారు. అంటే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటివరకు కూడా సెక్యూరిటీ రివ్యూకి సంబంధించినటువంటి సమావేశం నిర్వహించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఆ సమావేశం జరగకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండానే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు తొలగింపు, చెక్ పోస్టులకు సంబంధించినటువంటి తాత్కాలిక నిర్మాణాలకు సంబంధించినటువంటి తొలగింపు, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ కు సంబంధించి కీలకమైనటువంటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి కొన్ని పరికరాలను ఏర్పాటు చేశారు. వాహనాలకు సంబంధించి రాకపోకలకు సంబంధించినటువంటి విషయాలను స్కానింగ్ చేసేటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తొలగించారు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. సెక్యూరిటీ రివ్యూకి సంబంధించినటువంటి సమావేశం జరపకుండా మాజీ ముఖ్యమంత్రిగా నిన్నటి వరకు పనిచేసినటువంటి వ్యక్తికి అనుసారంగా సెక్యూరిటీ కుదింపు చేయటం, ఆ భద్రతని తగ్గించే విధంగా, కించపరిచే విధంగా, అవమానించకరంగా వ్యవహరిస్తున్నారు అన్నటువంటి ఒక అభ్యంతరం వ్యక్తం అవుతుంది. దీనిపైన అధికార పక్షం అయితే కూడా ఎటువంటి స్పందన లేదు. ఎందుకంటే ఎవరైతే మాజీ ముఖ్యమంత్రిగా ఉంటారో ఆయనకి ఎంతవరకు భద్రత కల్పించాలో ఆ భద్రత విషయంలో మాత్రం ఎక్కడ కూడా రాజీ పడేటువంటి అవకాశం ఉండదు. అధికారికంగా ఎలాంటి భద్రత కల్పించాలి అనేది మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి అవసరమైనటువంటి సెక్యూరిటీ కావచ్చు, భద్రతకు సంబంధించి ఎస్కార్టీలు కావచ్చు, గన్మెన్స్ కావచ్చు, అవన్నీ కూడా నిబంధనల మేరకు ఉంటాయని కూడా అది కూడా స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
Right, thank you Harish.